జయంతి సందర్భంగా Unity for run, unity run for unity Ekta Divas జరుపుకుంటున్నాం మనము. ఇది అతని జయంతి సందర్భంగా అతన్ని గుర్తు చేసుకుంటూ, అలాగే పోలీసు అమరవీరులు వారోత్సవాల సందర్భంగా కూడా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయబడ్డది. అక్టోబర్ ట్వంటీ ఫస్ట్ నుంచి థర్టీ ఫస్ట్ అక్టోబర్ వరకు ఈ కార్యక్రమాలు రోజువారీగా నిర్వహిస్తూ, చెప్పాలంటే అతను ఈ భారతదేశాన్ని ఏకం చేసిండు. అతను లేకుంటే భారతదేశము విభిన్న దేశాలుగా విభజించబడి, సంస్థానాలుగా విభజించబడి, మనకు బ్రిటిష్ వాళ్ళు స్వాతంత్రం ఇచ్చిపోతూ వాళ్ళు డివైడ్ అండ్ రూల్ పాలసీ కింద స్వాతంత్రం డిక్లేర్ చేసిపోయినరు. మన సర్దార్ వల్లభాయ్ పటేల్ హోంశాఖ మంత్రిగా ఉండి అన్ని సంస్థానాలని నయాన్నో భయాన్నో లొంగ తీసుకొని ఒక అఖండ భారత్ని నిర్మించడానికి అతను ముఖ్య కారకుడు. అతను లేకపోతే ఈ భారతదేశం ఖండఖండాలుగా, దేశ విదేశ దేశ దేశాలుగా విభజించబడి మళ్ళీ ఎవరో ఒకరి పీడనలో పాలనలో ఉండే అవకాశం ఉండే. ఇప్పుడు ముఖ్యంగా ఇక్కడికి వచ్చేసిన భావి భారత పౌరులు మీరంతా, మీరు మన తరాలు, ముందు తరాలు మీకు ఏదైతే స్వాతంత్రాన్ని, స్వేచ్ఛను ఇక్కడ మీకు అప్పజెప్పిందో దీన్ని కంటిన్యూ చేయాలనే ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మీ భవిష్యత్ తరం అంతా మీదే. ఇక్కడ నిలబడ్డ భవిష్యత్ భావి భారత పౌరులు మీరు, పిల్లర్స్ ఆఫ్ the nation మీరే. కాబట్టి భవిష్యత్ తరాలకు మీరు మార్గదర్శకంగా ఉండాలని చెప్పి.